నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రెండు నూతన వ్యాపారాలను మంత్రి ప్రారంభించారు. ఆత్మకూరుకు చెందిన అంబటి నాగేశ్వరరావు, మాధవి దంపతుల కుమారుడు భరత్ కుమార్ మరియు వారి స్నేహితుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్బీ కేఫ్ సెంటర్ మరియు ఆర్బీ కార్ వాష్ సెంటర్లను ఆనం కైవల్యారెడ్డి ప్రారంభించారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు నేడు ఆత్మకూరు పట్టణానికి విచ్చేసి రెండు షాపులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. తమ ఆహ్వానం మన్నించి షాపులను ప్రారంభించినందుకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ రెండు షాపులను ఆనం కైవల్యారెడ్డి ప్రారంభించిన అనంతరం లెమన్ టీ తాగి బాగుందని నిర్వాహకులు అభినందిస్తూ, ఈ రెండు షాపులను తాను ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఆత్మకూరు పట్టణంలో క్వాలిటీతో కూడిన నాణ్యమైన సేవలను ప్రజలకు అందించాలని మరియు ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతో షాపులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, రాష్ట్ర టీడీపీ మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, మున్సిపాలిటీ కమిషనర్ గంగాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అది ప్రెజర్ రావాలా, ప్రెజర్ రావాలా.
All the best. Congratulations.
చెప్పాలి కదా. పెట్టారు ఆంటీ, 2x4, 3x4 అంటే అర్థం కావట్లే వాళ్ళకి. నిన్ను తీసుకుపోయి చూపియాలి. 3x4 అంటే ఇటురా.
నమస్కారం అండి. నా పేరు మాధవి. నా కొడుకు అయినటువంటి మూడో బాబు భరత్ కుమార్, నా ఫ్రెండ్ కొడుకు రామకృష్ణ, వీళ్ళిద్దరు కూడా ఈరోజు నూతన cafe centre or car service point పెట్టడం జరిగింది. దానికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులైనటువంటి మా పెద్ద ఆయన కుమార్తె కైవల్యారెడ్డి గారు వచ్చి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి తనొచ్చి మన నూతన కేఫ్ సెంటర్ని తన చేతుల మీదుగా ప్రారంభం చేయడము చాలా మాకు ఆనందకరంగా ఉంది. అలాగే చైర్పర్సన్ గారు, మా మహిళా నాయకులు శైలజారెడ్డి గారు కొంతమంది రావడం జరిగింది. అలాగే మా గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ సారు, మా ఆత్మకూరు పట్టణాధ్యక్షులు చంద్రారెడ్డి గారు, విజిరెడ్డి అన్న, ఎంపీపీ వేణుగోపాల్ సార్ గారు, వీళ్ళందరూ కూడా మా కేఫ్ సెంటర్కి వచ్చి విజిట్ చేసి మా అందరినీ కూడా ఆశీర్వదించినందుకు ముఖ్యంగా.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ టౌన్లో RRB cafe and car wash అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానికి నన్ను వాళ్ళు అతిథిగా పిలవడం కూడా జరిగింది. సో దానికి చాలా ఆనందపడుతున్నాను. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ రామకృష్ణ అండ్ భరత్ ఇద్దరికి ఈ కాఫీ షాప్ ద్వారా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి ఇంకా అభివృద్ధి బాగా చేయాలి అని కోరుకుంటున్నాను. అట్లాగే యువత, ఇక్కడుండే చుట్టుపక్కల ఉన్న యువతకి ఇది ఒక మంచి కెఫే షాపు. రిలాక్సేషన్కి, వాళ్ళకున్న ఇప్పుడున్న స్ట్రెస్కి అంతా రిలాక్స్ అవ్వాలి. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండే రామకృష్ణని అండ్ భరత్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.